Hi friends, welcome to my channel. Railway శాఖ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అవన్నీ కూడా Central Government permanent jobs అనమాట. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మీరు టెన్త్ క్లాస్ చేసి ITI చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీకు salary fifty thousand per month ఉంటుందండి. అండ్ ఇది మీకు థర్టీ సిక్స్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన Website ఏంటంటే R R B Secunderabad dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి తీసుకోవచ్చండి. ఇక్కడ ఫస్ట్ మనకి ఏంటంటే ఇది నోటిఫికేషన్ స్టార్టింగ్ మనకి centralised employment notification C E N number two ఉంది కదా, దీనికి మనకి నెంబర్ ఆఫ్ పోస్టులు nine thousand one forty four పోస్టులు ఇచ్చారనమాట. దేనికి technician grade one signal and technician grade three ఈ గ్రేడ్ త్రీ ఈ రెండు పోస్టులకి కూడా మనకి రిలీజ్ చేశారండి. అయితే ఇప్పుడు మనకి ఫ్రెష్గా నోటిఫికేషన్ ఏంటంటే nine thousand one forty four కాకుండా అవి ఎయిటీన్ కేటగిరీస్కి సంబంధించి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి అవి కాకుండా ఇంకా ట్వంటీ టూ కేటగిరీస్కి పెంచారు. అంటే మీకు total fourteen thousand two ninety eight పోస్టులకి రిలీజ్ చేస్తున్నారనమాట. ఈ నెంబర్ ఆఫ్ పోస్టులు అనేది నైన్ థౌజండ్ నుంచి మీకు ఫోర్టీన్ థౌజండ్ వరకు కూడా పెరిగిందండి. Technical technician grade one signal పోస్ట్కి మనకి లెవెల్ ఫైవ్ ప్రకారం పే చేస్తారండి. Initial pay twenty nine thousand two hundred ఉంటుంది. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని ఫిఫ్టీ థౌజండ్ పైన వస్తుందండి. దీనికి మెడికల్ స్టాండర్డ్ బీ వన్ ప్రకారం ఉండాలి. And age limit minimum eighteen years, maximum thirty six years ఉండాలన్నమాట. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులకి మీకు లెవెల్ టూ ప్రకారం పే చేస్తారు. Nineteen thousand nine hundred basic pay ఉంటుంది. దీనికి మీకు అలవెన్సెస్ అన్నీ కలుపుకొని ఫార్టీ థౌజండ్ పైనే వస్తుంది. దీనికి కూడా మీకు మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ త్రీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే S C, S T, ex service man, female, transgenders, minorities and ఈ ఈబీసీ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. రిమైనింగ్ వాళ్ళందరూ ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి. ఇందులో మనకి ఫైవ్ హండ్రెడ్ పే చేసిన వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది బ్యాంక్ ఛార్జెస్ కట్ చేసుకొని మీకు ఫస్ట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కదా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, తర్వాత రిఫండ్ చేసేస్తారనమాట. అదేవిధంగా S C, S T, ex service man, female, transgender and minorities, E B C వాళ్ళకి వీళ్ళకి కూడా టూ ఫిఫ్టీ రూపీస్లో బ్యాంక్ ఛార్జెస్ డిడక్ట్ చేసుకొని మీకు ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత రీఫండ్ చేసేస్తారు. రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూడండి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారండి. నైంటీ మినిట్స్ ఉంటుంది. టోటల్ హండ్రెడ్ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి.
నెగిటివ్ మార్కింగ్ ఉంది, వన్ థర్డ్ మార్క్ అయితే కట్ చేస్తారనమాట. మీ క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఎంత రావాలని మెన్షన్ చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. మీకు సిలబస్ కూడా క్లియర్గా అన్ని టాపిక్స్ మెన్షన్ చేస్తున్నారు కాబట్టి చూసుకొని మీరు ఇప్పుడే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ గ్రేడ్ త్రీ పోస్టులకు కూడా మీకు హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది, నైంటీ మినిట్స్ ఇస్తారు. దీనికి కూడా one third mark negative marking ఉందండి. క్వాలిఫైయింగ్ మార్క్స్ చెక్ చేసుకోండి. అండ్ సిలబస్ కూడా ప్రతి టాపిక్ వైజ్గా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అండ్ మీకు ఏమేమి టాపిక్స్ ఉంటాయి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. వెబ్సైట్స్ చూడండి, ప్రతి స్టేట్కి కూడా సంబంధించి ఇచ్చారు. మనకైతే తెలుగు రాష్ట్రాల వాళ్ళకి R R B Secunderabad dot G O V dot in ఇందులోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు. అయితే మీరు ఈ సిలబస్ అంతా చూసుకొని ఎగ్జామ్కి తరోగా అయితే ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే పోస్టులు నైన్ థౌజండ్ నుంచి మీకు ఫోర్టీన్ థౌజండ్ పోస్టులకు పెంచారు కాబట్టి చాలా మంచి అవకాశాన్ని ఇస్తున్నారు. ఛాన్స్ మిస్ చేసుకోకండి. మీకు tenth class plus ITI ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా చూసుకోండి చక్కగా. ఫిట్టర్ అయితే మీరు ఎస్ఎస్సితో పాటు ITI చేసి అందులో ఆ విభాగంలో మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలన్నమాట. సో ఏ ట్రేడ్కి సంబంధించిన వాళ్ళు ఆ ట్రేడ్ అనేది కంపల్సరీ మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలండి ఐటీఐలో. సో ఆ విధంగా చెక్ చేసుకొని మీరు మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.